మన తెలుగు బుల్లితెరపైనే one of the most beautiful couple Keerthi, Jai Dhanush. ఇద్దరు కూడా తెలుగు, తమిళ్, మలయాళంలో పలు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఈ కపుల్కి ఒక బాబు కూడా ఉన్న సంగతి తెలిసిందే. బాబు పేరు రుద్వేగ్. రుద్వేగ్ కూడా పలు టీవీ షోస్ ద్వారా అందరికీ సుపరిచితమే. అయితే బాబు పుట్టాక సీరియల్స్కి బ్రేక్ ఇచ్చిన కీర్తి యూట్యూబ్ ద్వారా మాత్రం ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటారు కీర్తి. అయితే రీసెంట్గానే కీర్తి తన భర్తతో ఉన్న కొన్ని అడారబుల్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. "Keerthi Jai Dhanush good news coming soon" అంటూ క్యాప్షన్ని మెన్షన్ చేశారు కీర్తి. ఆ పోస్ట్ చూసిన పలువురు నెటిజన్లు "Waiting for the good news అక్క" అంటూ కామెంట్స్ పెడుతుంటే, మరికొందరు మాత్రం సెకండ్ ప్రెగ్నెన్సీయా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అసలు విషయం ఏంటి, ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది కీర్తి త్వరలోనే వెల్లడించబోతున్నారు. ఏది ఏమైనప్పటికీ కీర్తి పోస్ట్ చేసిన ఆ ఫొటోస్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారాయి.